Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1020 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. పూజారి మాటలు విని మాయి అన్న ఇద్దరు ఉపనయన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు కుమారుడు కోసం. ఇంతలో ఆ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఎదురు చూస్తూ ఉంటారు, ఆ పిల్లవాడు ఎప్పుడు మాట్లాడతాడా అని. ఇంతలో అలా గాయత్రి తల్లి చూస్తూ ఉండండి, తప్పకుండా ఈ రోజున పూజారి గారి ఆశీర్వాదంతో మాయి కుమారుడు తప్పకుండా మాట్లాడతాడు. 8 సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్న పని ఈ రోజున పూర్తవుతుంది అని అలా అనగా, ఇంతలో హోమ కార్యక్రమం పూర్తవ్వగానే వెంటనే పూజారి గారు, బాబు నీవు ఇప్పుడు మాట్లాడు అని అంటారు. వెంటనే ఆ పిల్లవాడు మౌనంగా ఉండగా ఇంతలో అలా మరలా పూజారి గారు, చూడు భిక్షాం దేహి అంటూ భగవంతుని నామం తలుస్తూ అను అని అంటారు. ఆ పిల్లవాడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ వారంతా ఈ పిల్లవాడు నిజంగా పూజారి గారు చెప్పినట్టు మాట్లాడతాడా లేదా అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. ఆ పిల్లవాడి నోటి నుంచి ఒక్క మాట కూడా రాదు. వెంటనే ఆ పక్కనే ఉన్న మరో పిల్లవాడు, నేను చెప్పాను కదా, నాకు తెలుసు ఈడు ఎప్పటికీ మాట్లాడలేరు అని అంటారు. ఇంతలో మరో వ్యక్తి, చూడండి పూజారి గారు, ఈ పిల్లవాడు 8 సంవత్సరాలుగా మాట్లాడలేదు. ఇప్పుడు మీరు ఈ హోమ కార్యక్రమాలు, ఉపనయనము ఇంకా ఇటువంటి ఎన్ని చేసినప్పటికీ కూడాను ఇతని నుంచి మాటలు వస్తాయని చెప్పి వీరికి ఆశ కలిగించడం తప్పితే మీరు చేస్తున్నది ఏమీ ఉపయోగం ఉండనే ఉండదు, ఇది వృధా ప్రయత్నం అని అంటారు. ఇంతలో ఆ పూజారి గారు చాలా బాధపడిపోతూ అలా నమస్కరిస్తూ, చూడు నాయనా, ఇప్పుడు నీవు మౌనం వీడాల్సిన సమయం ఆసన్నమైంది. దయచేసి ఏదో ఒకటి మాట్లాడు, నీవు మాట్లాడి తీరాల్సిందే. నీవు ఈ సమస్త సృష్టికి నీవు అన్నిటినీ తెలియపరచగలిగిన సామర్థ్యం కలిగిన వాడివి. ఆ విషయం వీళ్ళకి తెలియడం లేదు. దయచేసి నీవు ఇప్పుడు మాట్లాడు. నీవు మాట్లాడితేనే అందరికీ తెలుస్తుంది. సాక్షాత్తు భగవంతుని స్వరూపంలో ఉన్న నీవు ఇప్పుడు మాట్లాడాల్సి ఉంటుంది. నీవు మాట్లాడినట్టయితే ఇక్కడ ఉన్న వారందరికీ విషయం అర్థమవుతుంది. నీవు తప్పకుండా మాట్లాడాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పి అలా బ్రతిమలాడుతూ అడుగుతారు. అయినప్పటికీ పిల్లవాడు మాట్లాడు. ఇంతలో ముసలి వ్యక్తి ఒక అతను, చూడండి, అనవసరంగా మీరు అతన్ని మాట్లాడించే ప్రయత్నం ఏదో చేయగలను అని అభిప్రాయపడుతున్నారు, అంతేకాని అతను ఏ విధంగానూ మాట్లాడలేరు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ వృధా ప్రయత్నాలే. ఎందుకంటే ఆ పిల్లవాడు 8 సంవత్సరాలుగా మాట్లాడండి, ఈరోజు మీరు హోమ కార్యక్రమాలు ఇవన్నీ చేసినంత మాత్రాన మాట్లాడతాడా? అసలు అవన్నీ ఎక్కడివి మీరు మాట్లాడించగలుగుతాను అని అభిప్రాయపడుతున్నారు, అంతే, ఇదంతా పూర్తిగా వృధా ప్రయత్నం అని అంటారు. ఇంతలో మరో వ్యక్తి, అన్న అలాగే మాయి ఇద్దరు ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. ఆ పిల్లవాడికి మాటలు వస్తాయని, సాక్షాత్తు భగవంతుని స్వరూపం అని ఈ పిల్లవాడిని అభిప్రాయపడుతున్నారు. కానీ అదంతా పూర్తిగా అబద్ధం. నిజానికి అతను దురదృష్టవంతుడు కాబట్టి ఆ పిల్లవాడికి మాట రాలేదు. అయినా ఎన్ని సంవత్సరాలు మాట్లాడలేని వాడు ఇప్పుడు మాట్లాడతాడని ఆశ పెట్టుకుంటే అది ఎంతవరకు సబబు అని చెప్పి అందరూ సూటిపోటి మాటలు అంటారు. ఇంతలో పూజారి గారు, చూడండి, తప్పకుండా ఈ పిల్లవాడు మాట్లాడతాడు, నాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉన్నాయి, అందరూ చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఎన్ని మాటలైతే మాట్లాడారో ఆ అన్ని మాటలకి నిశ్శబ్దం వహించాల్సిన రోజు అనేది వచ్చి తీరుతుంది. ఈ అబ్బాయికి అతీత శక్తులు ఉన్నాయి, సాక్షాత్తు భగవంతుని స్వరూపం. మీరు ఈ పిల్లవాడిని సాధారణమైన పిల్లవాడు అని అభిప్రాయపడుతున్నారు, అది నిజం కాదు అనగా ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి, చూడండి పూజారి గారు, మీరు చెప్పినవి అన్నీ నిజాలని మేము అభిప్రాయపడతామని మీరు మీకు వచ్చినట్టుగా చెప్తున్నారు. మీరు ఈ పిల్లవాడిని భగవంతునితో పోల్చడం ఏమాత్రం సరి అనేది కాదు. అలా పోల్చినట్టయితే భగవంతుడిని అవమానించినట్టు అవుతుంది. మీరు ఆ విధమైన పనులు చేయవద్దు. ఇటువంటి దురదృష్టవంతుణ్ణి మీరు ఇంకా భగవంతునితో పోలుస్తారా అని మాట్లాడగా వెంటనే ఆ పూజారి గారు, ఇక చాలించండి మీ మాటలు. ఈ అబ్బాయి నిజం చెప్పాలంటే పంచభూతాల సాక్షిగా పుట్టాడు. ఇతను సాధారణమైన వ్యక్తి అని మీరు అభిప్రాయపడుతున్నారు చూసారా, అది పూర్తిగా అబద్ధం. కావాలంటే జాగ్రత్తగా ఇతని కళ్ళలోనికి చూడండి. ఇతను మీరు ఎన్ని అవమానాలు చేసినా కూడా ప్రశాంతంగా ఉన్నాడు. అతనికి కోపం రావడం లేదు. అతను మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నిజానికి మీరు ఎన్ని అన్నప్పటికీ కూడాను అతను కోప్పడ్డం లేదు. అతను శాంత స్వభావం కలిగి ఉన్నాడు. ఖచ్చితంగా ఇతను మీ అందరి మాటలు ఇన్ని సంవత్సరాలుగా వింటున్నారు. మీరు ఈ పిల్లవాడిని అవమానించినట్టయితే ఖచ్చితంగా ఈ సమస్తంలో ఉన్న పంచభూతాలని అవమానించిన వారు అవుతారు. తప్పకుండా దానికి తగ్గట్టుగా మీరు శిక్షని అనుభవించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని మాట్లాడగా వెంటనే ఒక వ్యక్తి, నిజంగానే పంచభూతాల సాక్షిగా ఈ పిల్లవాడు ఈ యొక్క అన్నమాయికి లభించినట్టయితే ఖచ్చితంగా ఆ పిల్లవాడు ఈ పాటికి మాట్లాడి ఉండాలి కదా, మరి అది అబద్ధం అని ఇప్పుడే తేలుతుంది. నిజానికి వీరు పూర్వజన్మలో చేసుకున్న పాపాలకి ఇటువంటి కుమారుడు లభించాడు అని చెప్పి అనగా వెంటనే ఒక్కసారిగా గాలి, అలాగే ఈదుడు గాలి, ఉరుములు మెరుపులు, అలా పంచభూతాలు మొత్తం అల్లకల్లోలంగా అవుతూ ఉంటాయి. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశంలో చెట్లన్నీ వీస్తూ ఉంటాయి. విపరీతమైన గాలి, మట్టి మొత్తం పైకి లెగుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వారికి ఏం జరుగుతుంది ఏమిటి అనేది అర్థం కాదు. ఒక్కరు కూడా కళ్ళు తెరవలేని పరిస్థితికి అలా అయిపోతారు. వెంటనే అక్కడ వారంతా అటు ఇటు పరిగెత్తే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ అందరికీ ఏం జరుగుతుంది ఏమిటి అనేది అర్థం కాదు. వెంటనే పూజారి గారు ఆ పిల్లవాడితో, చూడు నాయనా, ఇప్పుడు నిన్ను అవమానించినందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. కేవలం నీవే ఇప్పుడు వీళ్ళ అందరినీ కాపాడగలుగుతావు. నీవు నోరు తెరిచి మాట్లాడినప్పుడు మాత్రమే పంచభూతాలు శాంతించగలుగుతాయి. నిన్ను అవమానించినందుకు పంచభూతాలకి కోపం వచ్చింది. దయచేసి వీళ్ళ అందరినీ కాపాడు, రక్షించు అని అలా ప్రార్థిస్తూ అడుగుతారు. నీవు నోరు తెరిచి మాట్లాడినప్పుడే పంచభూతాలు శాంతిస్తాయ్యా అని అలా కొంత సమయం వరకు బ్రతిమలాడతారు. వెంటనే ఆ పిల్లవాడు విష్ణు సహస్రనామ స్తోత్రం, గాయత్రి మంత్రం ఇలా అన్నిటినీ చదవడం మొదలు పెడతాడు. కొంత సమయానికి పంచభూతాలు శాంతించి నార్మల్ సాధారణమైన స్థితికి చేరుకుంటాయి. వెంటనే అక్కడ ఉన్నవారంతా నిర్ఘాంతపోయి ఇది కళ లేక నిజమా అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతారు. మాయి, అన్న అలా అందరూ. వెంటనే వాళ్ళ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారుతూ ఉంటాయి. ఇలా ఆ పిల్లవాడు తన యొక్క మాటల్ని మాట్లాడాడు అని అలా ఆ ముసలి వ్యక్తి ద్వారకామాయిలో ఉన్న షిరిడి గ్రామస్తులు అందరికీ కథ రూపంలో వివరిస్తూ ఉంటాడు. వెంటనే అక్కడ వారంతా పిల్లవాడు ఇలా మాట్లాడగలుగుతాడని నేను ముందే చెప్పాను కదా అని బాయిజమ్మ అంటుంది. వెంటనే అక్కడ వారంతా ఇన్ని సంవత్సరాలు ఆ పిల్లవాడు అన్నిటినీ వింటూ అలాగే అన్నిటినీ నేర్చుకుంటూ ఉన్నాడు, కానీ ఏ రోజు తనకి ఇంత ప్రతిభ ఉంది అని అలా చెప్పుకోలేదు. అది అతని యొక్క గొప్పతనం అని అలా ఆ ముసలి వ్యక్తి అక్కడ ఉన్నవారందరికీ తెలియపరుస్తారు. ఇంతలో ఆ పిల్లవాడు ఆ యొక్క పుస్తకంలోని పాఠ్యాంశాల అన్నిటినీ చెప్పడం, అలాగే విష్ణు సహస్రనామం వీటన్నిటినీ చదవడాన్ని గ్రహించిన పూజారి, నాకు తెలుసు, ఇతనికి సమస్తం తెలుసు, ఈ సృష్టిలో ఉన్న అన్నిటినీ ఇతను అధ్యయనం చేశాడు, కానీ తన యొక్క గొప్పతనాన్ని ఏ రోజు ఎవరి ముందు ప్రదర్శించలేదు. ఎప్పటికైనా మీకు అర్థమైందా ఆ పిల్లవాడి యొక్క గొప్పతనం అని అలా మాట్లాడగా వెంటనే అప్పటి వరకు ఎదురు చూసిన మాయి 8 సంవత్సరాల తన యొక్క నిరీక్షణ ఈ రోజున ఇలా బయటపడిందని ఆమె చాలా సంతోషంగా పిల్లవాడిని ఆప్యాయతగా హత్తుకుంటుంది. అలాగే తన కుమారుణ్ణి అలా చాలా బాగా సంతోషంగా దగ్గరికి తీసుకొని, స్వామి, మీ ఆశీర్వాదంతో నా పిల్లవాడు ఈ రోజున మాట్లాడడం నాకు నచ్చింది, కానీ ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు పిల్లవాడు మాట్లాడకుండా ఇలా ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి, దానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే అతను, నిజానికి ఆ పిల్లవాడు మాట్లాడలేనివాడు అని మీరు అభిప్రాయపడ్డారు, అది అబద్ధం, పిల్లవాడు మాట్లాడగలడు, కానీ అతను మౌనం వహించాడు, అతను అన్నిటినీ నేర్చుకున్నాడు. ఇన్ని సంవత్సరాలు తన చుట్టుపక్కల ఉండే అన్నిటినీ అతను గ్రహిస్తూ అన్నిటినీ చూస్తూ ఉన్నాడు. వేదాలు, శాస్త్రాలు, ఉపనయాలు ఇవన్నిటినీ అతను అధ్యయనం చేసి పూసగుచ్చినట్టుగా అతను అలా తెలుసుకున్నాడు. తన చుట్టుపక్కల ఉండే వాళ్ళు అతనికి మాటలు రాకపోతే ఎలా చూస్తారు ఏమిటి అనేది తెలుసుకోవాలనుకున్నాడు. ఇలా తన యొక్క మౌనాన్ని ఈ రోజున అందరి ముందు వీడి అతను మాట్లాడాడు అని అలా జరిగిన సంఘటనని మొత్తం వివరించి, ఎప్పటికైనా అర్థమైందా, ఈ అబ్బాయి సాధారణమైన వ్యక్తి కాదు, పంచభూతాల సాక్షిగా మీకు ఇక్కడికి లభించాడు. ఈ సమస్తం సృష్టి మొత్తం ఇతను చెప్పినట్టుగానే నడుస్తుంది, అతను చెప్పినట్టుగానే వింటుంది. కావాలంటే చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇతను అవమానపడ్డాడు. అవమానం జరిగిన వెంటనే మీకు పంచభూతాలు శిక్ష విధించాలని చెప్పి అల్లకల్లోలం సృష్టించాయి. కానీ ఈ పిల్లవాడు ఎప్పుడైతే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేశాడో ఆ క్షణమే అంతా సాధారణ స్థితికి చేరుకుంది అని చెప్పి ఆ పిల్లవాడి యొక్క గొప్పతనాన్ని అందరి ముందు చాటుతారు. అలా ఆ యొక్క కథని చెప్పి మీకు ఇప్పటికైనా అర్థమైందా సాయి యొక్క బాల్యంలో ఎటువంటి పనులు జరిగాయి, ఎటువంటివి జరిగాయి అనేది అంటూ, ఇక నేను కథని ముందుకు తీసుకొని వెళ్ళాలి అంటే బాయిజమ్మ చేతుల మీదుగా తయారు చేసిన ఆహారం నా నోట్లోనికి వెళ్ళాలి అని అంటారు. వెంటనే బాయిజమ్మ నేను ఇప్పుడే తీసుకువస్తాను అని చెప్పి ఆమె అలా తీసుకురావడానికని అక్కడి నుంచి వెళ్తుంది. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు అలా ఆలోచనలో ఉండగా పక్కనే ఉన్న మహల్సాపతి గారు ఏమిటి అంత తీక్షణంగా ఆలోచిస్తున్నారు, విషయం చెప్పండి అని అంటారు. వెంటనే అతను, మనం కులకర్ణి సర్కార్ గారిని అవమానించాము, అతను సాధారణమైన వ్యక్తి కాదు, అతను ఖచ్చితంగా కక్ష తీర్చుకునే పనులు చేయాలని అభిప్రాయపడుతూ ఉంటాడు. కాబట్టి మనం వీలైనంత త్వరగా ఆ జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది అని మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ ఈసారి మౌనం వహించే ప్రసక్తే లేదు. ఆ బైరాగి తప్పకుండా అతను ఈ గ్రామం విడిచి వెళ్తూ ఆ ముసలి వ్యక్తిని ఇక్కడికి పిలిచి ఉండొచ్చు. కాబట్టి మనం ఈసారి అతని యొక్క పన్నాగాల్ని జాగ్రత్తగా గ్రహించి ముందుగానే మనం అతని బారి నుండి తప్పించుకొని ఈ యొక్క రోడ్డు నిర్మాణం జరిపించి తీరాల్సిందే. తప్పకుండా మనం ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత మంచిది. అతను మన జోలికి రాకూడదు అంటే ఖచ్చితంగా ఈ నిర్మాణం అనేది ఈ వారంలోనే మొదలు పెట్టాల్సి ఉంటుంది. అతను ఆ యొక్క ద్వారకామాయిలో ఉండి గ్రామస్తులు అందరికీ కథలు చెప్పుకుంటూ ఉన్నాడు కదా, అతని యొక్క కథల్ని వింటూ వాళ్ళు అక్కడే కూర్చొని ఉండాలి. మనం జాగ్రత్తగా మిగతా పనుల్ని చేసుకోవడం మంచిది. ఈసారి నేను మాత్రం ఈ పనిని త్వరగా పూర్తి చేయాలనుకుంటున్నాను అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో సంతాపంతా, సర్కార్ అంటే మీరు వాళ్ళకి భయపడి ఈ గ్రామం విడిచి బయటికి వెళ్తున్నారా ఏమిటి అనగా కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, చుప్ మూర్ఖులారా, నేను ఈ గ్రామం విడిచి బయటికి వెళ్ళడం లేదు, ముంబై వెళ్తున్నాను. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఈ వారంలోనే ఈ యొక్క రోడ్డు నిర్మాణం కార్యక్రమాన్ని మొదలు పెట్టిస్తాను. ఆ తర్వాత ఆ బైరాగి అలాగే ఇప్పుడు వచ్చిన ఆ ముసలి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డు పడకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ముందుగానే ఏర్పాట్లు చేయిస్తాను అనగా ఇంతలో చిన్నవాడైన పంతాజీ మనకి ఇదే సరియైన సమయం, సర్కార్ గారు లేనప్పుడు ప్రశాంతంగా సేద తీరవచ్చు, 2 రోజుల వరకు అతను ఈ గ్రామంలో ఉండరు కాబట్టి అనగా ఇంతలో ఆ మాటలు విన్న కులకర్ణి సర్కార్, చూడండి నేను లేనని ఇష్టం వచ్చినట్టుగా మీరు ప్రవర్తించవచ్చని అభిప్రాయపడుతున్నారు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, 2 రోజుల్లో ఆ యొక్క బైరాగి ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు అనే పూర్తి సమాచారాన్ని మీరు నాకు తెలియపరచలేకపోయినట్టయితే మిమ్మల్ని ఈ గ్రామం నుండి బయటికి గెంటి వేస్తాను, అర్థమవుతుందా అని కోప్పడతాడు. వెంటనే వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో మరోవైపు సాయి ఆ గ్రామంలోని వారందరికీ చెట్లు నరకడం వలన పూర్తిగా మనకే నష్టం వాటిల్లుతుంది, చెట్టునే మన జీవితంతో పోల్చుకున్నట్టయితే మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటామా? లేదు కదా. మనం మనకి వచ్చే సమస్యల్ని ఎలా అయితే పరిష్కరించుకుంటామో అలాగే ఎండు పుల్లలు ఎండుటాకుల ద్వారా మన సమస్యల్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి అనగా వెంటనే ఆ వ్యక్తి నాకు చెప్పడం వలన ఎటువంటి ఉపయోగం ఉండదు, ఈ గ్రామ అధికారికి తెలియపరచండి, ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ఎంతమందికి చెప్పినా అది సమయం వృధానే అని చెప్పి తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సాయి మరో ఇద్దరికి చూడండి అని చెప్పి వాళ్ళకు కూడా చెట్లు నరకడం మంచిది కాదు, మనం ప్రకృతిని కాపాడుకోవాలి అని చెప్పే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలా సాయి ఎంతమందికి చెప్పే ప్రయత్నం చేసినా ఆ గ్రామంలో ఏ ఒక్కరూ సాయి మాటలకి విలువ ఇవ్వరు, సాయిని పట్టించుకోరు. ఇంతలో ఈ యొక్క సంభాషణని గ్రహించిన ఆ యొక్క పంతులు ఇంటి వద్దకు చేరుకొని, నీకు తెలుసా, ఈ రోజున ఆ యొక్క బైరాగి గ్రామంలో అందరి దగ్గరికి తిరుగుతూ చెట్లు నరకవద్దని వాటి యొక్క ఉపయోగాల్ని తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఎవరు కూడా అతన్ని అసలు లెక్క చేయలేదు, పట్టించుకోలేదు, అతని సమయం వృధా చేసుకుంటున్నాడు ఇక్కడ ఉండి అనగా వెంటనే ఆ యొక్క సర్పంచ్, ఇందులో ఆశ్చర్యపోయేదేముంది, మన గ్రామంలోని ప్రజలు మన మాటలకే కట్టుబడి ఉంటారు. ఆయన ఇంతమంది వినకపోయినప్పటికీ కూడాను ఆ యొక్క బైరాగి చెప్పడం మాత్రం మానుకోవడం లేదు అనగా వెంటనే పూజారి, ఏది ఏమైతే మనకేంటి, అతను సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు, మన పని మాత్రం ఎక్కడా ఆగడం లేదు కదా అని అంటారు. ఇంతలో ఆ యొక్క గ్రామ అధికారి, సరే రేపు ఎలాగైనా సరే మనం చెట్లని నరికి ఆ యొక్క అగ్నికి ఆహుతి చేసే ప్రయత్నం చేద్దాము, అతన్ని చూస్తుంటే ఖచ్చితంగా ప్రతిదానికి అడ్డుపడేలాగా ఉన్నాడు కాబట్టి జాగ్రత్తగా అతను మనకి ఎటువంటి సమస్యలు సృష్టించకుండా మనం పనులని పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే ఆ పూజారి, నీవేమీ కంగారు పడవద్దు, నేను చెప్తున్నాను కదా, మన పని ఆ చెట్లని నరకడం అలాగే అగ్ని ఆహుతి చేయడం ఇవన్నీ సమయానికి జరిగిపోతాయి, చూస్తూ ఉండు అని అంటారు. మరోవైపు సాయి అలా గ్రామంలోని వారందరికీ చెప్పి చెప్పి ఎవరు వినకపోవడంతో అలా శివ వాళ్ళ ఇంటి వద్దకు చేరుకుంటారు. వెంటనే పిల్లలు, భార్య, అతను బయట నుంచొని, దయచేసి నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని నాతో పాటు ఈ ఇంట్లో ఉండనివ్వలేను. ఎందుకంటే ఈ ఇంట్లో మిమ్మల్ని ఉండనిచ్చినట్టయితే నన్ను ఈ గ్రామం నుండి నా కుమారులని అలాగే నా కుటుంబాన్ని వెలివేస్తారు ఈ గ్రామ అధికారి. మీరు నాకు సహాయం చేశారు, కానీ మీకు నేను సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. దయచేసి నా యొక్క మొర ఆలకించండి. నా దగ్గర మాత్రం ఉండడానికి మీరు ఆశ్రయం అడగకండి, ఇవ్వలేకపోతున్నందుకు నన్ను క్షమించండి అని బాధగా ఏడుస్తూ అంటారు. వెంటనే సాయి, మరేం పర్వాలేదు, నీవు బాధపడవలసిన అవసరం లేదు అని చెప్పి అలా ఏడవద్దు, జరిగేది జరగకుండా మానదు, అంతా మంచే జరుగుతుంది, రాముడు తప్పకుండా మేలు చేస్తాడు అని చెప్పి ఆశీర్వదించి సాయి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు అలా ఆ యొక్క పూజారి, నీకు ఒక విషయం చెప్పనా, మనం ఆ యొక్క శివాని అవమానించడంతో అతను ఆ యొక్క బైరాగికి ఇంట్లో ఆశ్రయం ఇవ్వడానికి నిరాకరించాడు. ఇప్పుడు ఆ బైరాగికి ఈ గ్రామంలో ఉండడానికి అవకాశం కూడా లేదు. ఎక్కడా తల దాచుకోలేక ఖచ్చితంగా ఈ గ్రామం విడిచి వెళ్ళిపోవడం ఖాయం, మన పని సులభం అయిపోవడం ఖాయం అని అంటారు. వెంటనే గ్రామ అధికారి, హా, మనం కోరుకునేది కూడా అదే కదా, అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏమిటి అనేది తెలియకుండా మన గ్రామంలోని సమస్యల్లో ఏళ్ళు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు అతను మన గ్రామ విషయాల గురించి మాట్లాడలేని విధంగా అతన్ని బయటికి పంపివేశాము అంతే అని అంటారు. ఇలా జరిగిన కథని ద్వారకామాయి వద్ద అలా ఆ వ్యక్తి అందరికీ వివరిస్తూ ఉంటారు. సాయి చాలా మంచి వ్యక్తి. సాయి ఎన్నో సార్లు ఎంతోమందికి సహాయం చేశారు. సాయి బాల్యంలో అతను ఎప్పుడైతే మాట్లాడగలిగారో అప్పటి నుంచి మాయి తప్పించిపోవడం మొదలుపెట్టింది. తను 8 సంవత్సరాలుగా తన బిడ్డ నోటి నుంచి ఏదైతే మాట వినాలని ఆమె కోరుకుందో ఆ మాటని మరలా మరలా అడిగేది. అమ్మ అమ్మ అని పిలిపించుకుంటూ ఉండేది. అలా ఆ యొక్క బిడ్డ మాట పిలుస్తూ ఉండగా ఆమె తన యొక్క కుమారుడికి మాటలు వచ్చాయన్న సంతోషంతో ఆమె ఎంతో ఆనందపడేది. మరుసటి రోజు ఆమె పూజా కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉండగా ఇంతలో పిల్లవాడు తులసి కోటకి నీరు పోస్తూ అలా గాయత్రి మంత్ర శ్లోకం చదవడం వినిపిస్తుంది. వెంటనే తల్లిదండ్రి ఇద్దరు బయటికి వెళ్ళి చూస్తారు. ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం చదువుతూ తులసి కోటకి నీరు పోస్తున్నాడనే విషయం అర్థమవుతుంది. వాళ్ళ ఇద్దరూ మురిసిపోతారు. గ్రామంలోని వారందరూ అప్పటి వరకు ఈ పిల్లవాడు మాట్లాడలేని వాడని చెప్పి అవమానించిన వాళ్ళు కూడా ఆ పిల్లవాడు మాట్లాడుతున్నారు అని చెప్పి అందరూ చెప్పుకోవడం మొదలవుతుంది. సాయంత్రం సంధ్యా సమయంలో ఆ పిల్లవాడు తనకు వచ్చిన సూత్రాలు అలాగే మంచి మంచి విషయాలు వాటన్నిటినీ అందరికీ తెలియపరిచేవాడు. ఆ పిల్లవాడు చాలా దివ్యశక్తులు కలిగిన వ్యక్తి అని అందరూ గ్రహించడం మొదలుపెట్టారు అని అలా జరిగిన విషయాన్ని చెప్పడం మొదలుపెట్టారు. ఇంతలో బాయిజమ్మ, సాయి ఇంతకుముందు ఎక్కడ కూడా పాట పాడుతూ ఉంటే మనం అలా మైమర్చిపోయి వింటూ ఉండేవాళ్ళం. సాయి చిన్నతనంలో ఇలా ఉండేవారు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకునే భాగ్యం మనకి లభించింది అని చెప్పి అలా చెప్పుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.